హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి వంకాయ మామిడికాయ టమాటా. సో చూస్తుంటే ఎలా ఉంది, తినాలనిపిస్తుంది కదా. సో ఈ రెసిపీ ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూపిస్తాను. నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక మ్యాంగో, నెక్స్ట్ వచ్చేసి వంకాయలు. సో వీటన్నిటిని ఈ రకంగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనే చేసుకోవచ్చు, విడిగానే చేసుకోవచ్చు. నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి అన్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని తర్వాత వచ్చేసి వంకాయ ముక్కలు కూడా కోసి పెట్టిన వంకాయ, మామిడికాయ ముక్కలు. మామిడికాయ వచ్చేసి ఫుల్ కాదండి, హాఫ్ సైడ్ ఒక నాలుగు పీసులు వస్తాయి. సో నాలుగు పీసులు మామిడికాయ, నెక్స్ట్ వంకాయ ముక్కలు కోసినవి అన్నీ గ్రేవీ రావడం కోసం హాఫ్ చెక్కంతా చింతపండు వేసుకోవాలి. వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ ఉప్పు ఒక వన్ స్పూను, ఉప్పు వేస్తేనంటే తొందరగా మగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు ఒక అర స్పూను, కారం ఒక వన్ స్పూన్, ఇవన్నీ వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. సో కొంచెం మగ్గిన తర్వాత మనం వచ్చేసి ఒక చిన్న గ్లాస్తో పావు గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. కుక్కర్ మూత ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో నీళ్ళు పోసేసి ఒక విజిల్ రానివ్వాలి. చెప్పాను కదా, హై విజిల్ అయితే కనుక ఒకటి, సిమ్ అయితే ఒకటి, చిన్న స్టవ్ అయితే కనుక సిమ్లో ఒకటి సరిపోతుందండి. చూసారు కదా, వంకాయ మామిడికాయ రెసిపీ రెడీ అయిపోయింది. సో దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకొని ఇది చపాతీకి కానీ దోశకి అన్నానికి చాలా బాగుంటుంది. మెయిన్ అన్నానికి చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేసేయండి, ఎలా ఉందో చెప్పండి. సో టమాటాలు యాక్చువల్గా మామిడికాయ పులుపు, టమాటా పులుపు, టమాటా వచ్చేసి గ్రేవీ కోసం మాత్రమే వేసుకున్నాము. సో మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వాష్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలానే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారు కదా, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి క్యాబేజీ కూర. ఎందుకంటే నేను కాకరకాయ ఫ్రై తోటకూర చేసుకున్నాను, మా హస్బెండ్ వాళ్ళు తినరు, అందుకని తనకి క్యాబేజీ క్యారెట్ ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి వంకాయ మామిడికాయ టమాటా. సో చూసారు కదా. సో ఇప్పుడు వచ్చేసి వేడివేడిగా కొంచెం అన్నం పెట్టుకొని సో ఈ రెసిపీని కలుపుకొని ట్రై చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి కాకరకాయ ఫ్రైతో ట్రై చేద్దాము. చూసారు కదా, డిఫరెంట్ చూస్తూనే నోరుతుంది కదా. సో ఫస్ట్ నాకు ఇష్టమైన కాకరకాయ ఫ్రైతో ట్రై చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను కాకరకాయ ఫ్రై రెసిపీ, మీరు ట్రై చేయొచ్చు కావాలంటే. జస్ట్ కాకరకాయల్ని రౌండ్గా కానీ పొడుగ్గా కానీ కట్ చేసేసుకొని వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత seventy five percent to eighty percent మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలండి. చేసిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని ఇంకో దాంట్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం అన్నీ కలిపి దంచి, మిక్సీ కాదు దంచి దాన్ని కాకరకాయలు వేగిన తర్వాత దాంట్లో మనం దంచింది వేసి కలుపుకుందంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో చూడండి కాకరకాయ ఫ్రై, ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్, జీలకర్ర ఫ్లేవర్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం చేదు తగులుతూ చాలా అంటే చాలా బాగుందండి. మ్యాక్సిమం నేను ఎప్పుడైనా వెజిటేబుల్ కొనడానికి వెళ్తే కంపల్సరీగా కాకరకాయ ఎవ్రీ టైం కొంటాను, ప్లస్ హెల్దీ కూడా.
నెక్స్ట్ తోటకూర కలుపుతున్నాను. చూసారు కదా, తోటకూర తోటకూర ఫ్రై కూడా బాగుంటుందండి. జస్ట్ ఒక ఉల్లిపాయ వేసేసి పోపు సామాన్లు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ వేసి కొంచెం వేగిన తర్వాత కట్ చేసిన తోటకూర అంతా వేసేసి ఉప్పు, పసుపు, కారం వేసేసి వేయించి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. హెల్తీ ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఇప్పుడు మీకోసం నా కోసం చేసుకున్న వంకాయ మామిడికాయ టమాటా. సో నేను మీకు ఆల్రెడీ ఇక్కడ చూపించాను, ఇందాక మామిడికాయ పీస్ ఉంది. సో కొంచెం గ్రేవీ వేసుకొని మామిడికాయ ముక్క పెట్టుకొని, మామిడికాయ అంటే ఎంతమందికి ఇష్టం అండి? మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు లేదు. కాయని ఇష్టపడతారు, పండుని ఇష్టపడతారు. సో ఈ రకంగా వంకాయ మామిడికాయ టమాటా మీరు చూడొచ్చు. కావాలంటే వంకాయ ఒక కుక్కర్లో వేసిన తర్వాత ఒక హై విజిల్, ఒక సిమ్ విజిల్, లేదా మీడియం ఫ్లేమ్లో స్టవ్ అయితే కనుక, చిన్న స్టవ్ అయితే ఒక విజిల్ సరిపోతుంది. సో చూసారు కదా, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే పుల్లగా కారం కారంగా అసలు చేసేటప్పుడే నోరు ఊరుతూ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. వంకాయ యాక్చువల్గా హెల్తీయో కాదో నాకు తెలియదు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వంకాయ టమాటానే బాగుంటుంది యాక్చువల్గా. వంకాయ టమాటా అల్లం వేసి చేస్తే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. సో వంకాయ టమాటాలో అక్క మామిడికాయ వేసి చేస్తే ఇక ఆ ఫ్లేవర్, ఆ టేస్టే వేరండి. సో ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, please subscribe my channel. Channel నచ్చకపోతే ఎందుకు నచ్చదని చెప్పండి. ఛానల్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.